టీపీసీసీ చీఫ్ గా నియామకమైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల పదిహేనున బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు గాంధీ భవన్ లో పగ్గాలు చేపట్టబోతున్నారు. ఇక బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి పార్టీ ముఖ్య నేతలు, నాయకులకు ఆహ్వానం పంపినట్లు తెలుస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి భారీగా హాజరయ్యేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రైట్, ఇక టీపీసీసీ చీఫ్ గా నియామకమైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల పదిహేనున బాధ్యతలైతే స్వీకరించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు.
తెలంగాణ పీసీసీ అధ్యక్షులుగా బి మహేష్ కుమార్ గౌడ్ నియామకం కావడంతో ఆయన ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నెల పదిహేనవ తేదీన గాంధీ భవన్ లో మధ్యాహ్నం రెండు గంటలకు తెలంగాణ పీసీసీ అధ్యక్షులుగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం టీపీసీసీ నేతలు, అదేవిధంగా దానికి సంబంధించిన నేతలు పూర్తి స్థాయి ఏర్పాట్లు, ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు జరిగే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏఐసిసి నుంచి నేతలతో పాటు రాష్ట్ర రాష్ట్రంలోని ప్రముఖ నేతలు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రమాణ స్వీకారానికి మహేష్ కుమార్ గౌడ్ అభిమానులు, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన నేతలు, కాంగ్రెస్ ముఖ్య నేతలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరై హాజరు అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లా కాంగ్రెస్ పక్షాన నేతలు భారీ ఎత్తున తరలి రావాలని ఒక ప్రకటన సైతం విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లాకు చెందిన సీనియర్ నేత మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులుగా నియామకమైన తర్వాత నాలుగవ పిసిసి అధ్యక్షునిగా తెలంగాణ ప్రాంతానికి పనిచేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ ను ప్రమాణ స్వీకారం సందర్భంగా భారీ ఎత్తున అట్టహాసంగా ఏర్పాట్లు చేసేందుకు టీపీసీసీ నేతలు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. Deepika.
Right Bhupathi, thanks for the updates.
టీపీసీసీ చీఫ్ గా నియామకమైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల పదిహేనున బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు గాంధీ భవన్లో పగ్గాలు చేపట్టబోతున్నారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి రావాలని పార్టీ ముఖ్య నేతలు, నాయకులకు ఆహ్వానం పంపినట్లు తెలుస్తోంది. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి భారీగా హాజరయ్యేందుకు సన్నాహాలు చేస్తున్నారు.